వర్షాధారం కింద పెద్ద ఎత్తున మెట్ట పంటలు సాగయ్యే అనంతపురం జిల్లాలో వేరుశనగకు ప్రత్యామ్నాయంగా ఆముదం పంట సాగు లాభదాయకంగా ఉంటుందని రేకులకుంట వ్యవసాయ పరిశోధనా కేంద్రం శాస్త్రవేత్తలు చెబుతున్నారు. భారీ పెట్టుబడుల జోలికి వెళ్లకుండా తక్కువ పెట్టుబడితో రైతులు ఆదాయం పొందే అవకాశం ఉన్న చిరుధాన్యాలు, కందితో పాటు ఆముదం పంటలు సాగు మేలని సూచిస్తున్నారు. ఆముదం సాగుపై మరింత సమాచారాన్ని అనంతపురం జిల్లా రేకులకుంట వ్యవసాయ పరిశోధనా క్షేత్రం శాస్త్రవేత్తల మాటల్లో తెలుసుకుందాం.
అతి తక్కువ వర్షపాతం నమోదయ్యే అనంతపురం జిల్లాలో గడిచిన ఇరవై ఏళ్లలో ఐదేళ్లు మాత్రమే వేరుశనగ పంట పూర్తిస్థాయిలో పండిందని, మిగిలిన సంవత్సరాలలో రైతులు పంట నష్టపోయారని గణాంకాలు చెబుతున్నాయి. రైతులు తమ మొత్తం పొలంలో వేరుశనగ కాకుండా ముప్పై శాతం వరకు మేలుజాతి రకం ఆముదం సాగు చేయడంతో పాటు చిరుధాన్యాలు, అంతర పంటగా కంది వంటిని సాగు చేస్తే నష్టాలు వచ్చే అవకాశం ఉండదు అంటున్న పరిశోధనా కేంద్రం శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు.
అతి తక్కువ వర్షపాతం నమోదైన అనంతపురం జిల్లాలో వేరుశెనగకు ప్రత్యామ్నాయంగా చిరుధాన్యాలతో పాటు ఆముదం పంట కూడా లాభదాయకమని చెప్పి వ్యవసాయ అధికారులు, శాస్త్రవేత్తలు ముందు నుంచి కూడా చూస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం ఆముదం ఈ సంవత్సరం పెద్ద ఎత్తున సాగు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మన దగ్గర శాస్త్రవేత్తలు ఉన్నారు. మేడం చెప్పండి, అంటే జిల్లాలో ఈ ఆముదం పంట ఏ రకంగా సాగు అవుతుంది, ఇది అంటే వేరుశెనగతో పోలిస్తే ఇది ఏ రకంగా ఉండబోతుంది?
జూన్, జూలై వర్షపాతం లేని కారణంగా ఆముదాన్ని బాగా రైతులు వేశారండి. పదిహేడు వేల హెక్టార్లలో వేశారు మనకు అనంతపురం జిల్లాలో. ఇయర్ ఏమంటే ఈ వర్షపాతం సూచన ముందుగానే బాగుంటుందని చెప్పడము, ప్లస్ రైతులకంతా సీడ్ అందుబాటులో ఉండడం వల్ల ఈసారి క్యాస్టర్ ఏరియా నార్మల్ కంటే కూడా తగ్గిందండి. సిక్స్టీ ఫోర్ టు సెవెంటీ పర్సెంటే ఇప్పుడు ప్రస్తుతానికి నార్మల్ సోన్ ఏరియా ఉంది. కాకపోతే ఏంటంటే వేసిన తరువాత ఈ ఆగస్టులో పూర్తిగా బెట్ట పరిస్థితులు రావడము, సో జూన్లో వేసుకున్న మొదటగా మే జూన్లలో వేసుకున్నటువంటి గ్రౌండ్ నట్ చాలా అంటే కొద్దిగా ఫెయిల్యూర్ స్టేజ్కి రావడం వలన దానివల్ల ఏంటంటే ఇప్పుడు ఏంటి ఆల్టర్నేట్ క్రాప్ ఇలాగే ఉంటే మన అనంతపురంలో ఎప్పుడు ఇటువంటి పరిస్థితులు మనం చూస్తూనే ఉన్నాం. తక్కువ వర్షపాతము, ఒక్కొక్కసారి అంటే ఇన్ ఇర్రె ఇర్రెగ్యులర్ డిస్ట్రిబ్యూషన్, అంటే మనకు డిస్ట్రిబ్యూషన్ సరిగ్గా ఉండదు. పడాల్సిన నెలలలో పడకపోవడము, నార్మల్గా ఉండాల్సిన నెలలలో అబ్నార్మల్గా రావడం అనేది ప్రతి రెండు మూడు సంవత్సరాలకు మనకు మనము చూస్తూనే ఉంటాము. సో మరి ఇటువంటి పరిస్థితులు మనం ఎప్పుడు చూస్తున్నప్పుడు ద మరి పూర్తిగా గ్రౌండ్ నట్ని ఆల్టర్నేట్ అంటే దాన్ని రీప్లేస్ చేయమని చెప్పలేము. ఎందుకంటే రైతులకు అది చాలా ఇష్టమైన పంట, మనకు చాలా అనువైన పంట అనంతపురానికి. కాకపోతే ఇటువంటి వేగరీస్ ఎక్కువగా ఉండడం వల్ల ఓన్లీ గ్రౌండ్ నట్టే వేసి రైతులకు ఎక్కువ అంటే నష్టపోడ నష్టపోకుండా కొద్దిగా అంటే వాళ్ళకు ఉన్నటువంటి కొన్ని ఎకరాలలో మనము డైవర్సిఫికేషన్ అంటే వేరే వేరే పంటలు వేసుకోవడానికి మొగ్గు చూపాలి రైతులు. అట్లీస్ట్ ఇప్పుడు ఇన్ని ఇన్ని సంవత్సరాలుగా చూస్తున్నారు కాబట్టి అటువంటి పంటలలో ఏంటంటే ఇప్పుడు మొదటగా చెప్పుకునేది మామూలుగా మనం ఆల్టర్నేట్ క్రాప్స్లో కంది, ఆముదము, ఇంకా మనం అన్నీ చెప్పుకుంటాము. అందులో మనకు ఆముదం అనేది చాలా ముఖ్యమైన పంట అండి. ఎందుకంటే ఇప్పుడు మనమున్న ఈ వేగరీస్ అధికంగా ఉండడం వల్ల అట్లీస్ట్ మనకు పూర్తిగా వర్షపాతం లేని సంవత్సరాల్లో కూడా ప్రైమరీ స్పైక్ అనేది, మొదటి కంకి అనేది తొంభై రోజుల్లోనే వచ్చి రైతులకు కనీసం నెక్స్ట్ పంట పెట్టుకోవడానికి పెట్టుబడైనా వస్తుందండి దీంట్లో. అంటే పూర్తిగా నష్టపోయే పరిస్థితులు అయితే రావు. సో అట్లీస్ట్ పార్షియల్గా మనం డైవర్సిఫికేషన్ చేసుకోగలిగితే నెక్స్ట్ ఇయర్ పెట్టుబడికి మళ్ళీ అప్పుల పాలు కాకుండా రైతులు మనకు ఉంటుంది. ప్లస్ వర్షపాతం బాగా నమో నమోదైనప్పుడు మనకు దిగుబడి కూడా అలాగే ఉంటుందండి. ఏడు నుంచి తొమ్మిది క్వింటాళ్ళు మనకు రెయిన్ఫెడ్ కింద తీసిన రైతులు కూడా ఉన్నారు. మంచి సాగు పద్ధతులు, మంచి హైబ్రిడ్స్, అవైలబిలిటీలో ఉన్న హైబ్రిడ్స్ని సాగు చేయడం వల్ల మంచి దిగుబడిని కూడా పొందారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే మన పబ్లిక్ డొమైన్లో ఐఏఓఆర్ నుంచి వచ్చినటువంటి హైబ్రిడ్స్ డీసీహెచ్ ఐదు వందల పంతొమ్మిది, నూట డెబ్బై ఏడు, ఇప్పుడు రీసెంట్గా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరంలో ఐసీహెచ్ అరవై ఆరు అనే రకం అనేది రిలీజ్ అయింది. ఇది వచ్చేసి ట్రిపుల్ బ్లూమ్ సంకరజాతి రకము. ఇప్పుడు మనం ఇక్కడ అనంతపురం జిల్లాల్లో అనేక మండలాల్లో మనము ఎఫ్ ఎఫ్ఎల్డిస్ కింద మనము ఇచ్చామండి. డీసీహెచ్ ఫైవ్ వన్ నైన్ కంటే కూడా ఇది మంచి రెస్పాన్స్ అనేది ఫార్మర్స్ నుంచి చూస్తున్నాము. కంకి కూడా బాగా నిండుగా ఉండడము, ప్లస్ గింజ కూడా దాంట్లో బాగా నిండుగా ఉండే గింజ ఉండడం వల్ల ఈల్డ్స్ అనేవి బాగా గమనిస్తున్నామండి. సో ఐసీహెచ్ అరవై ఆరుని మన అనంతపురం జిల్లాలో ప్రమోట్ చేయడానికి కావాల్సిన చర్యలన్నీ వ్యవసాయ వ్యవసాయ పరిశోధనా స్థానం రేకులకుంట అధిపతి హెల్ప్ ద్వారా కానీ మనం చేస్తున్నామండి.
ముఖ్యంగా మన అనంతపురంలో చాలా రోజుల నుంచి వేరుశెనగ ప్రత్యామ్నాయం అని చెప్పి ప్రమోట్ చేసిన రకరకాల, గతంలో చూసాం జోవర్ అన్నారు, తర్వాత ఇంకా రకరకాలు వచ్చాయి, కొత్త వెరైటీస్ కూడా వచ్చాయి. అయితే ఎందుకు ఈ ముఖ్యంగా ఈ వేరుశెనగ నుంచి రైతులు డైవర్ట్ కాలేని పరిస్థితి ఎందుకుంది? ముఖ్యంగా ఈ క్యాస్టర్ దీన్ని ఎందుకు రైతులు ఓన్ చేసుకోలేకపోతున్నారు?
ముఖ్యంగా మనము ఇదివరకు చూసుకున్నట్లయితే వేరుశనగ ఎనిమిది లక్షల హెక్టార్లలో సాగు చేసేవారు. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఐదు లక్షల హెక్టార్ వరకు వచ్చిందనమాట. మనం చూసినట్లయితే వేరుశనగకు అయితే మన ఇన్సూరెన్స్ అవన్నీ వస్తున్నాయి. అదే ఆముదానికి అయితే ఇన్సూరెన్స్ లేదనమాట. ఎందుకు ఆముదము ఏరియా బాగా పికప్ కాలేదు అంటే, ఒక పక్కేమో వేరుశనగకు సబ్సిడీ ఇస్తున్నారు, తర్వాత ఇన్సూరెన్స్ అనేది వస్తుంది. కానీ ఈ ఆముదానికి అయితే ఆ ఇన్సూరెన్స్ అనేది లేదు. ఇన్సూరెన్సు ఇచ్చి దీనికి కూడా సీడ్ సబ్సిడీ అవన్నీ ఇస్తే డెఫినెట్గా దీనికి దీని వైపు మొగ్గు చూపుతారనమాట. మనం ముఖ్యంగా చూడాల్సింది ఏమంటే పెట్టుబడి ఖర్చులో వేరుశనగ అయితే పెట్టుబడి ఖర్చు ఎక్కువ, ఒక ఎకరాకు దాదాపు ఇరవై వేల రూపాయలు కావాలా. అదే ఆముదానికి అయితే ఒక ఎకరాకు పదమూడు వేలలోనే పెట్టుబడి ఖర్చు సరిపోతుందన్నమాట. ఒకవేళ మనం పంట ఫెయిల్ అవుతే వేరుశనగ సరిగ్గా ఈసారి అధిక వర్షాలు, ఇంకో సంవత్సరం బెట్ట పరిస్థితుల వలన పంట దిగుబడులు ఆశించినంతగా రాలేదు. గత ఇరవై సంవత్సరాలు చూసుకున్నట్లయితే ఒక ఆరు ఏడు సంవత్సరాలే మంచి దిగుబడులు వచ్చాయి. కానీ మిగతా సంవత్సరాలన్నీ కూడా రైతులకు మంచిగా దిగుబడులు రాలేదు, ఆశించిన దిగుబడులు రాలేదు. కాబట్టి అదే మనము ఆముదం వేసుకున్నట్లయితే పెట్టుబడి ఖర్చు తక్కువ, రైతు నష్టపోయేది అనేది చాలా తక్కువగా ఉంటుంది అనమాట. దానికి పెట్టుబడి ఖర్చు వేరుశనగ అయితే ఎక్కువ, దీనికి తక్కువ. దానివల్ల మనము వేరుశనగ మన ఆముదం ఎక్కువ పెరగాలంటే, విస్తీర్ణం పెరగాలంటే తప్పకుండా దీనికి ఇన్సూరెన్స్ అనేది పెడితే కన్నా పెరుగుతుందన్నమాట. మరి కూడా ఇప్పుడు ఆముదమును ఎందుకు మనము ప్రమోట్ చేయాలంటే వచ్చే వేరుశనగంతా కూడా పెట్టుబడి ఖర్చు ఎక్కువ, తెగుళ్ళు, పురుగులు, మందులు, తర్వాత అడవి పందులు పెడితే కూడా ఎక్కువగా ఉంది. ఎక్కడైతే మనం వేరుశనగ రైతుల్ని వేసుకోవద్దని చెప్పం, వేసుకోండి. ఒక చిన్న సన్నకారు రైతులు ఒక ఒక నాలుగు ఎకరాల పొలం ఉంటే సగం వేరుశనగ వేసుకోండి, ఇంకా సగము సగంలో ఒక ఎకరా ఆముదము, ఒక ఎకరా చిరుధాన్యాలు వేసుకుంటే రైతుకు కూడా సంవత్సరం అంతా కూడా వాటికి సస్ట లైవ్లీహుడ్స్ కూడా ఉంటాయన్నమాట. అంటే వాళ్ళకు తినేదానికి గింజలు కూడా వస్తాయి అన్నమాట, స్మాల్ మిల్లెట్స్ అవుతాయి. కో రైతులంతా కూడా ఒక వేరుశనగనే కాకుండా వేరుశనగతో పాటు ఆముదము, చిరుధాన్యాలు అన్నీ సాగు చేస్తేనే మన అనంతపురము ఉండే వర్షపాత పరిస్థితులను బట్టి క్రాప్ డైవర్సిఫికేషన్ అనేది చేసుకోవాలన్నమాట. ఒక్క పంట మీదనే ఆధారపడ ఆధారపడకూడదు. దాంతోపాటు పంటతో పాటు వారికి వాళ్ళ ఆర్థిక పరిస్థితిని బట్టి గేదెలు కానీ, ఆవులు కానీ, పొట్టేలు కానీ, మేకలు కానీ, కోళ్ళు కానీ పెంచుకున్నట్లయితే సంవత్సరం అంతా కూడా జీవనోపాధులు ఉంటాయి. అధిక ఆదాయము పొందేదానికి రైతులకు వెసులుబాటు ఉంటుంది.
రైతులు ముఖ్యంగా వేరుశెనగలాగా దీంట్లో లాభాలు తీసుకోవాలంటే ఎటువంటి చర్యలు తీసుకోవాలంటే?
ముఖ్యంగా మనకు ఇక్కడ సిఫార్సు చేసిన రకాలు, హైబ్రిడ్లు అన్నీ కూడా వేసుకోవాలి మొట్టమొదటిసారిగా. తర్వాత వాన నీటి సంరక్షణ పద్ధతులు అనేది చేసుకోవాలన్నమాట. గొడ్డుసాళ్ళు, రెండు వరుసల మధ్యలో గొడ్డుసాళ్ళు వేసుకోవాలి. తర్వాత దానికి పురుగులు పురుగులు తెగుళ్ళు అన్నీ కూడా సస్యరక్షణ చేపట్లు కూడా చేపట్టాలి. అవన్నీ చేసినట్లయితేనే మనకు ఎరువులు కూడా వర్షము వర్షం పడినప్పుడే మనము నత్రజని ఎరువు వేసుకోవాలన్నమాట. అంటే భూసార పరీక్షల చే అనుసరించి ఎరువుల యాజమాన్యం చేసుకోవాలి. ఆ విధంగా పెట్టుబడి ఖర్చును తగ్గించుకోవచ్చు. అనవసరంగా ఎరువులు వేయకూడదు అనమాట. భూసార పరీక్ష చేసుకునేసి దానికి తగ్గట్టుగా ఎరువులు వేసుకోవాలి. ముఖ్యంగా పైపాటుగా వర్షం పడినప్పుడు ఒక కేజీ ఒక ఎకరాకి ఇరవై కేజీల యూరియాను మనము ఆముదానికి వేసినట్లయితే తప్పకుండా దిగుబడులు అనేటివి పెరుగుతాయి. మంచి ఎక్కువ దిగుబడులు వచ్చి రైతుకు కూడా ఆశించినంత ఆదాయం అనేది వస్తుంది. దీనికి మెషినరీ కూడా ఉందన్నమాట. రైతులు అపోహ ఏమంటే మెషినరీ లేదేమో అనుకుంటాం. దీనికి సంబంధించిన విత్తనం వేసేదానికి విత్తన గొర్రెలు ఉన్నాయి. తర్వాత రైతులు హార్వెస్ట్ చేసుకోవాలా, తర్వాత ఆ థ్రెషింగ్ చేసేదానికి కూడా కాయల నుంచి గింజలు వేర్చేదానికి కూడా మెషినరీ ఉంది. అవన్నీ కూడా మాకు మా పరిశోధనా స్థానంలో అద్దె కేంద్రం ఉంది అనమాట. ఆ పరికరాల అద్దె కేంద్రం ఉంది. రైతులు ఎవరన్నా కావాల్సిన వాళ్ళు మన దగ్గరికి వచ్చి ఆ అద్దె కేంద్రం ద్వారా విత్తన గొర్రెలు కానీ థ్రెషర్లు కానీ అన్నీ తీసుకొని రైతులు ఉపయోగించుకొని మంచిగా ఆదాయం పొందొచ్చు.
ముఖ్యంగా ఆముదం ఏదైతే వేసుకుంటే రైతు ఎటువంటి కూడా నష్టపోడు. ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి కొత్త వంగడాలు ఏదైతే పరిశోధనా కేంద్రంలో అందుబాటులో ఉన్నాయో వాటిని వేసుకోవడం, అదేవిధంగా యాజమాన్య పద్ధతిలో పాటించడం, ఏదైతే టయానికి ఎరువులు పెస్టిసైడ్స్ కూడా కావాల్సిన మోతాదులో వాడిన నేపథ్యంలో వేరుశెనగకు ప్రత్యామ్నాయంలాగా ఆముదం అనేది మంచి దిగుబడి సాధించవచ్చు అని చెప్పి శాస్త్రవేత్తలు చెప్తున్నారు.